అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు వంకాయ శనగల కాంబినేషన్లో మసాలా కర్రీని తయారు చేసుకుందాం. ఇది అన్నంలోకే కాదండి, చపాతీ, పరోటా, రోటీ అన్నిటిలో కూడా బాగుంటుంది. దీన్ని ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చుతుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కుక్కర్ తీసుకుని 5-6 గంటలు నానబెట్టిన శనగలను అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ను వేసుకుని హాఫ్ టీ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసి వేగనివ్వాలి. జీలకర్ర వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలను వేసి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి తొందరగా మగ్గడం కోసం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకొని 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇందులో 2 మీడియం సైజు టమాటాలను పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుతూ 1 నిమిషం పాటు మగ్గించుకుందాం. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఈ వంకాయలు బాగా మగ్గిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, తగినంత సాల్టు వేసి బాగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత కుక్కర్లో మనం ఉడికించుకున్న శనగలను వాటర్తో సహా వేసుకుని బాగా కలుపుకోవాలి. కర్రీలోకి శనగలు ఉడికించిన వాటర్ సరిపోతుందండి. మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ని వేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత గ్రేవీని ఒకసారి చెక్ చేసుకుని 1 టీ స్పూన్ మసాలా పొడి వేసి బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీ దగ్గర పడిన తర్వాత ఇందులో కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వంకాయ శనగల మసాలా కర్రీ రెడీ అయింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.